హాయ్ ఫ్రెండ్స్, ఇదిగోండి వాళ్ళ sari light pink colour and border వచ్చేసి కొంచెం బ్లూ షేడ్ బార్డరు. నేను ఇంకా బయట బ్లౌజ్ అనేది సజెస్ట్ చేశాను. ఇదిగోండి వర్క్ చూడండి ఎంత నీట్గా ఉందో. పింక్ కలర్ లోపల రానిచ్చాను, ఇంకా మొత్తం సిల్వర్ హైలైట్ చేశాను. అంటే దీంట్లో కలర్స్ ఏమి లేవు, ఇంకా pink colour and silver border వచ్చింది కాబట్టి ఈ టూ కలర్స్తోనే వేయాలి. నేను ఇంక అందుకని ఇలా వేశాను. చాలా నైస్గా ఉంది కదా ఫ్రెండ్స్ ఈ డిజైను. ఇవన్నీ ఏంటంటే మనకి ఒక సెవెన్ హండ్రెడ్ సిక్స్ హండ్రెడ్ ఇంకా రేంజ్లో వచ్చేస్తాయి. కొంచెం ఏమన్నా కొంచెం కాస్ట్ తక్కువ ఉన్న శారీస్కైనా కూడా మీరు ఇలాగా వేసుకోవచ్చు, కొంచెం లుక్ అనేది బాగా వస్తుంది. ఇది ఫ్రంట్. ఈ బుట్టి కూడా చూసారా ఎంత బాగుందో, లవంగం వర్క్ లాగా ఉంది. నాటు వచ్చి లైన్ వచ్చినట్టుంది. మగ్గం వర్క్కి ఎక్కువ ఈ స్టైల్ రాణిస్తారు. బాగుంది కదా. బుటీస్ కూడా బుటీస్ కూడా ఒక లైన్ అంతా పింక్ ఇచ్చాను, ఒక లైన్ అంతా సిల్వర్ ఇచ్చాను, మళ్ళీ పింక్ ఇచ్చాను, మళ్ళీ సిల్వర్, ఇంకా అలా ఇచ్చాను అనమాట. కాంట్రాస్ట్గా వేస్తే బాగుంటుందని చెప్పి. బాగుంది కదా వర్క్ చూసారా, అవుట్లైన్ చూసారా మీకు ఎంత బాగుందో. పిండి వచ్చి దాని అవుట్లైన్ వచ్చింది, మళ్ళీ మూడు చిన్న చిన్న లైన్స్ వచ్చి నాటు వచ్చింది. ఈ మధ్యలో అంతా నాటు వేసుకుంటూ వచ్చారు. బాగుంది కదా ఈ ఫ్రంట్. ఇప్పుడు మనం హ్యాండ్ చూద్దాము ఫ్రెండ్స్. ఇప్పుడు హ్యాండ్ చూద్దాము. చాలా బాగుంది కదా హ్యాండ్ కూడా. బార్డర్ ఇచ్చాను, బుటీస్ ఇచ్చాను, నెక్లానే ఒక లైన్ అంతా పింక్ ఇచ్చాను, ఒక లైన్ అంతా సిల్వర్, మళ్ళీ ఒక లైన్ అంతా పింక్ అలా ఇచ్చాను. చూడండి ఎంత బాగుందో డిజైన్ మాత్రం, ఎక్కడ అవుట్లైన్ పక్కకి వెళ్ళకుండా నీట్గా వచ్చింది చూడండి. కొంచెం కాస్ట్ తక్కువ ఉన్న శారీస్ అండ్ ఇందాక చెప్పినట్టు ఓల్డ్ శారీస్ ఏమన్నా ఉంటే మనం ఇలాగ సింపుల్ డిజైన్స్ ప్లాన్ చేసుకోవచ్చు. మనకి సిక్స్ are seven hundred ఆ రేంజ్లో వచ్చేస్తాయి ఇలాంటి డిజైన్స్. ఏంటంటే బ్లౌజ్ నిండా ఉన్నట్టు ఉంటుంది. మనకి ఎటుగుడి మోడల్ బయట మంచి మోడల్ పెట్టించుకోవాలనుకుంటే ఫైవ్ సిక్స్ హండ్రెడ్ లేనిది మోడల్స్ ఏం పెట్టరు. దాని బదులు మనం ఇలా వర్క్ చేయించుకున్నాం అనుకోండి, కొంచెం గ్రాండ్ లుక్ వస్తుంది. ఫంక్షన్స్కి, పార్టీ వేర్స్కి అన్నిటికీ మనం ఇలాగ వర్క్ వచ్చిన బ్లౌజెస్ వేస్తే కొంచెం శారీ అనేది కొంచెం కాస్ట్లీగా కనపడిద్ది అనమాట. ఓకేనా ఫ్రెండ్స్, ఇప్పుడు ఇంకొక శారీ అండ్ ఇంకొక వర్క్ చూద్దాము. చూడండి నైస్గా ఉంది కదా. ఇది ఇంకొక శారీ అనమాట. Pink, dark pink colour sari అంతా. అండ్ బార్డర్ వచ్చేసి సంపంగి రంగు, నిండు సంపంగి రంగు. దీనికి మధ్యలో మళ్ళీ కొంచెం వంకాయ రంగు షేడ్ ఒక బార్డర్ ఇచ్చారు. దీనికి అంచు కలరు బ్లౌజ్ ఇచ్చారు. ఇదిగోండి శారీ అండ్ బ్లౌజు. ఈ శారీ కలరు పింక్ ఇదంతా ఇచ్చాను. ఈ వంకాయ రంగు ఇక్కడ ఇచ్చాను అన్నమాట. బాగుంది కదా. బుట్టీస్ కూడా రౌండ్ రౌండ్గా ఉన్న బుట్టీస్ ఇచ్చాను. దాని మధ్యలో ఒక కుందన్ పెట్టాను.
ఇది ఫ్రంట్ వర్క్ చూసారు ఎంత నీట్గా ఉందో. ఈ నెక్ షేప్ కూడా చూసారా, అసలు ఎక్కడ షేప్ అనేది వంకర టింకర లేకుండా నీట్గా ఉంది. చూడండి ఎంత నీట్గా వచ్చిందో నెక్ షేప్ కూడా బాగుంది కదా, బాగా మ్యాచ్ అయింది కదా శారీకి. ఇప్పుడు మనం బ్లౌజ్ ఎలా ఉందో చూద్దాం, హ్యాండ్ ఎలా ఉందో చూద్దాం. ఇదిగోండి హ్యాండ్ కూడా ఈ బార్డర్ ఇచ్చారు ఫ్రెండ్స్. ఈ బార్డరు వాళ్ళు ఉంచేసుకుంటే బాగుంటుంది, కొంచెం షో వస్తుంది, ఎందుకంటే శారీకి బార్డర్ ఉంది కాబట్టి. బ్లౌజ్ కూడా ఈ కలర్ బార్డరు, ఈ కలరే నేను ఇక్కడ నాట్ లాగా వేశాను, మళ్ళీ ఇక్కడ డిజైన్ ఇచ్చాను. ఈ బుటీస్ కూడా చా చాలా నైస్గా ఉన్నాయి కదా, సేమ్ ఈ బుటీసే ఇలా ఇచ్చాను అనమాట. మీకు ఇంకా ఎక్కువ కావాలి అనుకుంటే కూడా ఇంకో స్టెప్ వస్తుంది, కాకపోతే వీళ్ళది నైన్ ఇంచెస్ ఏను. ఈ బార్డరు ఈ బార్డరు ఈ బుటీస్ కలిపి నైన్ ఇంచెస్ వచ్చేసింది, అందుకని జస్ట్ ఒక ఫోర్ లైన్స్ ఇచ్చానమాట బుటీస్. బాగుంది కదా, నైస్గా ఉంది డిజైన్ కూడా, నిండుగా ఉంది, నైస్గా ఉంది. చూడండి ఫ్రెండ్స్, ఇది వాళ్ళది ఓల్డ్ శారీ అంట, పెళ్ళప్పుడుది. ఇంకా ఇప్పుడు మనకి పెళ్ళి బ్లౌజులు అంటే మనకి ఇప్పుడు నెక్స్ అయ్యి కొంచెం డీప్ పెట్టించుకుంటాము, ఇప్పుడు అవి కొంచెం అనీజీగా ఉంటాయి, అందుకని వాళ్ళు మొక్క అనేది తీసుకురమ్మన్నారు, ఇంకా నేనే తీసుకొచ్చాను. మీకు కూడా ఇలాంటి మనం మన పెళ్లి బ్లౌజులు అవి మనకి ఇప్పుడు సెట్ కావు కాబట్టి, ఈ పట్టు చీరలు ఏంటంటే పెళ్లి పట్టు చీరలు తర్వాత తీసుకున్నవి అవి ఎవరికి ఇవ్వనులేము, తీసేయలేము, మనం కట్టలేము. మనం ఇలాగా hundred one fifty one fifty two హండ్రెడ్లో మంచి బ్లౌజ్ ముక్కలే వస్తాయి, హండ్రెడ్లో కూడా వస్తాయి కానీ బాగోదు క్లాత్. ఇట్లా ముక్కలు తీసుకున్నాం అనుకోండి, ఒక నా ఒక పది సార్లు వేసేసుకొని తీసేయచ్చు, మనకు ముచ్చట తీరిద్ది. ఇదిగోండి అలా శారీ మొత్తం గోల్డేను, గోల్డ్ బార్డరేను, లైట్గా గ్రీను అండ్ పింక్ వచ్చింది. నేను ఇంకా అంచు కలరు సజెస్ట్ చేశాను. ఇక నేను ఇంకా ఈ డిజైన్ అనేది వేశాను అనమాట. బాగుంది కదా కట్ వర్క్, ఎక్కువ గోల్డ్ రానిచ్చాను ఎందుకంటే శారీలో గోల్డ్ ఉంది కాబట్టి, గ్రీను వచ్చింది కాబట్టి నేను ఈ మధ్యలో గ్రీన్ అనేది రానిచ్చాను. బాగుంది కదా, కట్ వర్క్ వచ్చింది డిజైను, కొంచెం ట్రెండీగా ఉంది. ఈ పూ కొంచెం బుటీస్ కూడా కొంచెం ముద్దగా ఉండే పూలు వేశాను, ఆల్ ఓవర్ బ్లౌజ్ లాగా ఉంది. ఇదిగో ఇది ఫ్రంట్ అండ్ హ్యాండ్ కూడా చాలా బాగుంది. ఇదిగోండి హ్యాండ్. ఇంకా చాలా బ్లౌజెస్ ఉన్నాయి ఫ్రెండ్స్, ఇంకా వెళ్ళిపోతున్నాయి, డెలివరీ ఇచ్చేస్తున్నాను ఎవరి వాళ్ళకి. ఈ వీడియో తీసే అంత టైం ఉండట్లేదు నాకు. ఇవి వీళ్ళవి చింతలపూడి అనమాట, మనకి దగ్గర దగ్గర సెవెన్ ఇయర్స్ నుంచి వస్తున్నారు.
గ్రాండ్ లుక్గా ఉంది కదా. ఇలా బార్డర్ ఇచ్చాను. శారీలో పింక్ చూశారు కదా, అందుకని ఈ పింక్ ఇక్కడ ఇచ్చాను, గ్రీను ఈ బార్డర్కి ఇచ్చాను. ఈ సిల్వర్ కూడా యాడ్ చేశానండి, ఎందుకంటే కాంట్రాస్ట్ బ్లౌజులు అనేది వేస్తున్నారు. తనకి ఈ శారీకే కాకుండా వేరే వేరే శారీలో ఏమన్నా బ్లూ వచ్చినా, గ్రీన్ వచ్చినా, పింక్ వచ్చినా తను వేసుకుంటుందిలే, మల్టీపర్పస్గా యూజ్ అయిద్దని చెప్పి నేను ఇక్కడ సిల్వర్ కూడా యాడ్ చేశాను. మీకు ఇలా లైన్స్ వద్దు అనుకుంటే ఇలా బార్డర్ వేసి జస్ట్ బుటీస్ వేస్తాను, మీకు అట్లయినా ఓకే. లేదు వీళ్ళు కొంచెం గ్రాండ్గా కావాలన్నారు, అందుకని వీళ్ళకి లైన్స్ వేసి లైన్స్ మధ్యలో ఇలా ఫ్లవర్ రానిచ్చానమాట. ఓకేనా, బాగుంది కదా. ఇంకో హ్యాండ్ చూద్దాం. ఇది ఇంకో హ్యాండ్ బాగుంది కదా. ఇప్పుడు ఏంటంటే ఈ శారీకి తగ్గట్టుగా చక్కగా ఈ బ్లౌజ్ ఉంది. వాళ్ళు ఒక ఒక టెన్ నైన్ టెన్ టైమ్స్ వేసేసుకొని తీసేసిన వాళ్ళకి బ్లౌజ్ మీద శారీ మీద మోజ్ అనేది తీరిద్ది. లేదు బాగుందంటే ఇంకా కంటిన్యూగా ఉంచుకోవచ్చు అనమాట. ఇప్పుడు లుక్ అనేది కొంచెం పెరిగిద్ది, బ్లౌజ్ని బట్టి మనకి లుక్ వస్తుంది ఎప్పుడైనా సరే. బాగుంది కదా, నాకు మాత్రం బాగా నచ్చింది. ట్రెండీ ట్రెండీ డిజైన్ సెలెక్ట్ చేసుకున్నారు. అటు కట్ వర్క్ వచ్చింది, ఇటు శారీకి సెట్ అయింది. గ్రీన్ యాడ్ చేశాను, పింక్ యాడ్ చేశాను, బాగుంది కదా. ఇప్పుడు మనం ఇంకోటి చూద్దాము. ఇదిగోండి ఇంకొక శారీ. ఇది పెసర రంగు sari and blue colour border వచ్చింది. నేను ఇంకా బ్లూ కలరు బ్లౌజ్ సజెస్ట్ చేశాను. శారీలో బ్లౌజ్ బాగాలేదు క్వాలిటీగా. చూడండి ఎంత బాగుందో కదా డిజైన్. ఫ్లవర్స్ వచ్చినాయి. ఫ్లవర్స్ కూడా అసలు వేరే ప్యాచి ఫ్లవర్ తీసుకొచ్చి పెట్టినట్టుంది. కొంచెం ముద్దగా పెద్ద సైజు, ఎంత బాగుందో చూడండి, చాలా బాగుంది. ఆకులు వచ్చినాయి అండ్ చిన్న చిన్న పూలు వచ్చినాయి మధ్య మధ్యలో. సారీ ఫోన్ పడింది. ఇదిగోండి నెక్కు కూడా కట్ వర్క్ వచ్చింది, నెక్కు కూడా అండ్ ఫ్రంట్ అండ్ బ్లౌజ్కి కూడా ఓవరాల్గా బుటీస్ ఇచ్చానమాట. ఇందాక పూలు బ్లౌజు అది వేరే వాళ్ళది, ఇది వచ్చి వేరే వాళ్ళది కాబట్టి ఫ్లవర్స్ ఇచ్చాను. అదే సేమ్ బ్లౌజు అయితే నేను ఇలాగా ఇచ్చిన బుట్టీనే మళ్ళీ ఇవ్వను, మారుస్తాను బుట్టి. ఆ బ్లౌజు ఒకళ్ళది, ఈ బ్లౌజు ఒకళ్ళది, వేరే వాళ్ళది కాబట్టి నేను ఈ బుట్టీస్ ఇచ్చాను. ఇది ఫ్రంట్. ఇప్పుడు మనం హ్యాండ్ చూద్దాము. చాలా బాగుంది హ్యాండ్. నాకు అసలు ఈ హ్యాండ్ లైన్స్ అంటే ఎంత ఇష్టమో, మగ్గం వర్క్ లైన్స్ లాగా ఉంటుంది. ఇదిగోండి బార్డర్ ఇచ్చి ఇలా లైన్స్ ఇచ్చాను. మీకు ఇలా లైన్స్ వద్దు, ఇంత హెవీగా వద్దు మాకు అంటే జస్ట్ బార్డర్ అయినా ఇస్తాను, లేదు బార్డర్ ఇచ్చి మీకు పూలైనా ఇస్తాను, లేదు హెవీగా కావాలంటే ఇలా లైన్స్ అయినా ఇస్తాను. బాగుంది కదా ఫ్రెండ్స్ లైన్స్. ఇది సెకండ్ హ్యాండ్. కొంచెం పిల్లలు వర్క్లో ఉన్నారు, నేనే ఫోన్ పట్టుకొని నేనే బ్లౌజెస్ చూపించాలంటే కొంచెం మీకు కొంచెం డిస్టర్బెన్స్గా ఉంటుందేమో, కొంచెం అడ్జస్ట్ అవ్వండి. బాగుంది కదా లైన్స్ అండ్ బంచ్.
ఇది బ్యాక్, ఇది ఫ్రంట్. చూసారా ఎంత కరెక్ట్ మ్యాచింగ్ అయిందో శారీకి. డిజైన్ కలర్ కానీ కలర్ కాంబినేషను ఎంత బాగుంది కదా. ఇప్పుడు ఇంకోటి చూద్దాం. ఇదిగోండి ఇంకో sari, dark green sari and Rani colour border వచ్చిందనమాట. చీర నిండా ఆకులు ఆకులుగా వచ్చినాయి. ఇంకా నేను ఇలాగ లీవ్స్ ఇలా ఆకులు డిజైన్ సజెస్ట్ చేశాను. శారీలో బ్లౌజ్ అండి, శారీలో బ్లౌజ్ బాగుంటే శారీలో బ్లౌజ్ వేసేద్దామండి అని చెప్తాను. ఈ శారీలో బ్లౌజ్ అని కొంచెం స్ట్రాంగ్గానే ఉంది, వేయచ్చు. ఇంకా అందుకని శారీలో బ్లౌజ్ మీదే వేశాను. ఇది మనకి కటింగ్ వెళ్ళిపోయింది బార్డరు, మనకి ఇక్కడి నుంచి వస్తుంది. ఇదిగోండి వర్క్, లీఫ్ డిజైన్ చాలా బాగుంది కదా. లీఫ్ డిజైన్, లీఫ్ వచ్చింది. లీఫ్కి వచ్చేటప్పటికి మనం శారీ కలరు పెడతామన్నమాట, కొంచెం హైలైట్ అయిద్దని. ఈ మధ్య మధ్యలో చిన్న చిన్న పూలు బ్లూ కలర్ వేశాను, ఎందుకంటే వీళ్ళ శారీలో బ్లూ వచ్చింది కాబట్టి నేను బ్లూ కలర్ వేశాను. అండ్ గోల్డ్ బార్డర్ కాబట్టి గోల్డ్ కలర్ బార్డర్ వేశాను. బాగుంది కదండి, క్లాస్గా ఉంటుంది ఈ డిజైన్ కూడా, సింపుల్ సిటీగా క్లాస్గా ఉంటుంది. చూసారా ఆకు కూడా ఎంత నీట్గా వచ్చిందో, అవుట్లైన్ కానీ పువ్వుకి మధ్యలో కాడ కానీ ఎంత నీట్గా, బార్డర్ కూడా చూసారా బాగుంది కదా. అండ్ ఇది ఫ్రంట్. మిషన్ వాళ్ళకు కూడా అండి ఎటువంటి ఇబ్బంది లేకుండా నేను మార్కింగ్ చేస్తాను అనమాట. ఎందుకంటే నాకు మిషన్ ఐడియా ఉంది. ఈ కంప్యూటర్ వర్క్ వెయ్యాలి అంటే ఓన్లీ వర్కే వచ్చి ఉండటం కాదండి, కంపల్సరీ మనకి టైలరింగ్ కూడా టచ్ ఉంటేనే మనం మార్కింగ్ వేసుకోవటానికి కుదిరిద్ది. ఇది షోల్డరు ఇక్కడ నుంచి ఇక్కడ వరకు కటింగ్ వెళ్ళిపోయిద్ది వాళ్ళకి, మిషన్ వాళ్ళు ఇట్లా కటింగ్ చేసేస్తారు. ఈ ఫ్రంట్ ఇలా వచ్చి ఇలా వచ్చి ఇలాగ వచ్చిద్ది కాబట్టి ఈ ఫ్రంట్ ఇలా వేశాను. కొంతమంది ఇది తీసుకొచ్చి ఇక్కడ పెడతారు, ఇట్లా పెడతారు. అప్పుడు వాళ్ళకి ఇది కటింగ్ చేయాలన్నా ఇది కటింగ్ చేయాలన్నా ఇబ్బందిగా ఉంటుంది. ఈ గ్యాప్ ఇచ్చేసి వేస్తామన్నమాట. అందుకని మనం ఎన్ని బ్లౌజులు ఇట్లా మార్కింగ్ చేసినా కూడా ఎక్కడ మనకి ప్రాబ్లం అనేది రాలేదు, ఏ మిషన్ వాళ్ళైనా కుట్టచ్చు. ఇప్పుడు మనం హ్యాండ్ చూద్దాము. ఇదిగోండి ఇది హ్యాండ్. ఈ గోల్డ్ కలర్ బార్డర్ ఉంచేసుకుంటారు, అలానే బాగుంది కాబట్టి బార్డర్ ఉంచమన్నాను. దాని మీద వేస్తే మళ్ళీ గోల్డ్ గోల్డ్ కలిసిపోయిద్ది అని చెప్పేసి ఈ బార్డర్ పైన వేశాను అనమాట. అప్పుడు వాళ్ళకి బార్డర్ ఉంచుకుంటారు, ఈ హ్యాండ్ ఉంచుకుంటారు. ఎందుకంటే వాళ్ళ హ్యాండ్ వచ్చేసి టెన్ ఇంచెస్ టెన్ ఇంచెస్ కాబట్టి ఈ మొత్తం ఉంచుకుంటే బాగుంటుంది. అదే ఏ సిక్స్ ఇంచెస్ సెవెన్ ఇంచెస్ అయితే నేను ఈ బార్డర్ ఇట్లాగా ఫోల్డ్ చేసుకొని కొంచెమే ఉంచుకొని వేసుకోమని చెప్తాను. వాళ్ళది టెన్ కాబట్టి మొత్తం ఉంచుకోమని చెప్పాను. ఇదిగోండి ఇలా బార్డర్ కూడా ఇలాగ హ్యాండ్కి ఇలా బార్డర్ వస్తుంది, ఇలా బుటీస్ ఇచ్చాను.
ఇవన్నీ చింతలపూడి వాళ్ళయండి. వీళ్ళది చింతలపూడి. దగ్గర దగ్గర మన దగ్గరికి ఒక సిక్స్ సెవెన్ ఇయర్స్ నుంచి వస్తున్నారు కంటిన్యూగా. మంచి కస్టమర్స్ అనమాట, బాగా ఇస్తారు మనకి. మొన్న వచ్చారు. మొన్న వచ్చినప్పుడు ఒక ఏడో ఎనిమిదో శారీస్ అండ్ పిల్లలవి మూడు పొట్లంగాలు తీసుకొచ్చారు. ఇంకా వాళ్ళయే చేస్తున్నానమాట ఈ వీక్ అంతా. ఎందుకంటే ఒకళ్ళే తీసినప్పుడు ఇంకొకళ్ళే అనేది ఇంకా తీయను, ఎందుకంటే వాళ్ళందరి అయిపోయినాకే తీస్తాం. మళ్ళీ మెజర్మెంట్ బ్లౌజులు అవన్నీ తేడా వస్తాయి. ఒకళ్ళ బ్యాగ్ పట్టుకున్నానంటే ఆ బ్యాగ్ మొత్తం పూర్తయినాక అప్పుడు వేరే కస్టమర్ది పట్టుకుంటామన్నమాట. ఇంకా వీళ్ళయే చేస్తున్నాను ఈ వారం మొత్తం. నిన్న మీరు చూసిన వీడియోలో కూడా అవి కూడా చింతలపూడి వాళ్ళయేను, ఇవి చింతలపూడి వాళ్ళయేను. మొత్తం మొన్న ఒక ఫైవ్ మెంబర్స్ దాకా వచ్చారు మొన్న ఈవినింగ్. దగ్గర దగ్గర సెవెనో ఎయిటో శారీస్ అండ్ చెప్పా కదా మూడు పట్లంగాలు ఇచ్చారు. ఇంక వాళ్ళే చేస్తున్నాను. ఈ ఈ నెక్స్ట్ వీడియోలో ఏంటంటే ఆ పట్లంగాలు వస్తాయి మీకు. ఇంకా ఇవాళతో శారీస్ అయిపోయినాయి, ఇంకొక శారీ ఉందనుకుంటాను. ఇంకా శారీ అవ్వంగానే వాళ్ళు ఇంకా పిల్లల లంగాలు డిజైన్లు వేస్తాను. మంచి మంచి డిజైన్లు సెలెక్ట్ చేసుకున్నారు లంగాలకు కూడా, బాగుంది. ఇది ఫ్రెండ్స్ ఇవాళ వీడియో. మీకు ఈ వీడియో నచ్చినట్లయితే తప్పకుండా లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. అండ్ రేట్లు కూడా అన్నీ రీజనబుల్ ఉన్నాయండి. ఆఫర్స్ పెట్టాను. ఈ ఆఫర్ టైంలో వస్తే ఏంటంటే మీకు ఒక రూపాయి అనేది మీకు కలిసి వచ్చిద్ది. తర్వాత మళ్ళీ రేట్లు అనేది కొంచెం ఇంక్రీజ్ డిక్రీజ్ అయిపోతుంటాయి. అందుకని తప్పకుండా ఈ ఆఫర్ టైంలో వస్తారని అనుకుంటున్నాను. మీకు ఈ వీడియో కనుక నచ్చితే సబ్స్క్రైబ్ చేశారనుకోండి, మీకు నేను ఎప్పుడు వీడియోలు పెట్టినా కూడా మీకు వెంటనే నోటిఫికేషన్ అనేది వస్తుంది. మీరు మాత్రమే చూడటం కదండి, మీ నైబర్స్కి మీ రిలేటివ్స్కి కూడా ఈ వీడియోలన్నీ షేర్ చేస్తారని అనుకుంటున్నాను. యూట్యూబ్లో ఇలాగ వర్క్స్ పెట్టడం వల్ల మంచి రెస్పాన్స్ వస్తుందండి. చాలామంది కొత్త కస్టమర్స్ కూడా యాడ్ అయ్యారు మనకి ఈ వర్క్స్ నచ్చి, ఫినిషింగ్ నచ్చి. మీరు ఈ వీడియో చూసిన ఒక వన్ ఆర్ టూ డేస్లో మీకు ఏమన్నా బ్లౌజెస్ ఉంటే తెచ్చుకున్నారు అనుకోండి, కస్టమర్స్ ఎప్పుడు మన దగ్గర చేసి రెడీగా ఉంటుంటాయి కాబట్టి మీరు ఆ బ్లౌజెస్ కూడా చూసి వెంటనే మీరు ఆర్డర్ అనేది ఇవ్వచ్చు. Okay friends, thank you friends.